రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ party.
Long live Rahul Gandhi. Rahul Gandhi గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం. హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
కూడా దేశానికి ఒక రోల్ మోడల్ ఇచ్చినటువంటి నాయకుడు మరి ఒక రాహుల్ గాంధీ సూచనతోనే రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి సందర్భాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. రాహుల్ గాంధీ ఎప్పుడు చెప్తా की दुकान खोले हम, नफरत की बाजार में मोहब्बत की दुकान खोले हम చెప్తా ఉంటాడు. ప్రేమతో జీవిద్దాం, ప్రేమను పంచుదాం, ప్రేమతో జీవిద్దాం.
సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మన ముఖ్య అతిథులు, పెద్దలు, మాన్యశ్రీ మాజీ మంత్రులు శ్రీ జీవన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరూ కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, అన్ని విభాగాలందరూ కూడా, సోదరుమణులకు, సోదరులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక స్వాగతం తెలుపుతూ, విశేషం ఏంటంటే మాజీ కౌన్సిలర్, మన సీనియర్ కాంగ్రెస్ నాయకులు, సోదరుడు, కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు వెన్నంటి నేనున్నా అని మనకు మంచి ప్రోత్సహించే రమేష్ అన్న బర్త్డే కూడా ఈ రోజు కావడం మనందరికీ సంతోషకరం. వారికి కూడా మనందరి పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఇప్పుడు కేక్ కట్ చేయాల్సిందిగా మాన్యశ్రీ జీవన్ రెడ్డి గారు.
साथ देते हैं। अगर राहुल गांधी हमारे इंशाअल्लाह कैसा प्राइम मिनिस्टर बनेंगे, बेरोजगारी दूर हो जाएगी, गुर्बत खत्म हो जाएगी, महंगाई कम हो जाएगी। सिर्फ हिंदुस्तान, पूरा वर्ल्ड में जो है सो अपना नाम कमाए और आगे बढ़ते चले गए। हम कार्यकर्ता पूरे भी बहुत बड़ा लीडर कायद हो तो ऐसा होना चाहिए और सच्चे और ईमानदार, हम बराबर उनके उसूलों में चलते रहेंगे और हमारे जीवन में जो प्रोग्राम जन्मदिन का मना रहे हैं, पूरा पूरा साथ देते हुए हमें कांग्रेस पार्टी वाले उनका साथ देंगे।
చూసినట్టయితే, మీరు సోషల్ మీడియా యాక్టివ్ చూసినట్టయితే భారతదేశంలో number 1 social media Congress party position ఉంది. దయచేసి మీరు అందరూ చూడాలి. దాన్ని వాకప్ చేసినట్టే తప్పకుండా మన యొక్క చేయవలసినటువంటి కార్యక్రమాలు కూడా మరి మనకు గుర్తెరుగుతా అని చెప్పి సందర్భ పార్టీ ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి పార్టీ, ఈ దేశ సమైక్యతకు సమగ్రతకు ప్రాణాలు అర్పించినటువంటి పార్టీ. మరి రాహుల్ గాంధీ గారు కూడా గొప్ప దేశభక్తుడు, గొప్ప దేశభక్తుడు. ఎందుకంటే వారు పెళ్లి చేసుకోకుండా ఈ దేశమే తన పిల్లలుగా, తన కుటుంబంగా మలుచుకొని ఈ దేశాన్ని ఏనాటికైనా ఇంకా ఉన్నత స్థితిలో ఉండాలని చెప్పి ప్రయత్నం చేస్తున్న నాయకుడు మరి రాహుల్ గాంధీ గారు అన్నమాట.